స్త్రీలలో రక్తహీనత సమస్య కనుక ఉన్నట్లయితే వారికి చేసే పనుల పట్ల ఆసక్తి ఉండదు అని చెప్పి తెలుస్తోంది. అలాగే చిన్న చిన్న పనులు కూడా అలసిపోతూ ఉంటారు. తరచూ బలహీనతగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, నీరసంగా ఉన్నట్లు అనిపిస్తుంది, నిస్సత్తువుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏకాగ్రత లోపం తలెత్తుతూ ఉంటుంది, తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి చెమటలు పట్టడం, అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడం, అలాగే ఆయాసం రావటం వంటివి కూడా ఉండే అవకాశం ఉంది. కొంతమందికి చర్మం పాలిపోయినట్లుగా పొడిగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే జుట్టు రాలుతూ ఉంటుంది, అలాగే గోళ్ళు విరిగిపోతూ ఉంటాయి. కొంతమందికి కళ్ళు తిరగటం, తల తిరగటం, అలాగే గుండె వేగంగా కొట్టుకోవటం, గుండె దడగా అనిపిస్తూ ఉండటం, చేతులు కాళ్ళు చల్లబడినట్లుగా ఉండటం, కాళ్ళు లాగటం, ఇటువంటి సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే కొంతమందిలో ఆకలి లేకపోవడం అనే సమస్య కూడా ఉండే అవకాశం ఉంది. స్త్రీలలో ఈ సమస్య కనుక వేధిస్తూ ఉన్నట్లయితే ఆకుకూరల్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వీటిలో పాలకూర ముఖ్యమైనదిగా తెలుస్తోంది. అలాగే పప్పు ధాన్యాలను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలాగే కూరగాయలు, పుట్టగొడుగులు ఇటువంటివి కూడా మంచి ప్రయోజనాలు ఇస్తాయని చెప్పి తెలుస్తోంది. అలాగే అంజీరా, నిమ్మ, నారింజ, ఉసిరి, జామ, బత్తాయి ఇటువంటివన్నీ కూడా రక్తహీనతను నివారించడానికి ఉపయోగపడతాయని చెప్పి తెలుస్తోంది.